బండి సంజయ్ గారు అంటా ఉన్నారు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తే నేను పోటీ నుంచి విరమించుకుంటా అంటా ఉన్నాను. బండి సంజయ్, నీ సవాలు స్వీకరిస్తా ఉన్నాం. ఆరు గ్యారంటీలు అమలు చేస్తే పోటీ నుంచి విత్డ్రా అవుతా అంటా ఉన్నావు కదా. ఇలా మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలైంది. నాలుగు నెలల ఎన్ని హామీలు అమలు చేసినా చూసుకో. పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది. పది సంవత్సరాల సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను. ఇచ్చినవా? ఒకసారి లెక్క చూసుకోమని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు ఇస్తాను. కనీసం ఒక్కరి ఖాతాలోనన్నా పదిహేను లక్షల రూపాయలు వేసినావా అని అడుగుతా ఉన్నాం. అది కాక రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తా అని చెప్పినావు. ఆదాయాన్ని రెట్టింపు చేసినావా అని అడుగుతా ఉన్నాం. రైతులకు పెన్షన్ ఇస్తాను, పెన్షన్ ఇచ్చినావా అని అడుగుతా ఉన్నాం. అది కాకుండా తెలంగాణ విభజన హామీలు అమలు చేసినావా అని అడుగుతున్నాం. ఇవి నిజంగా మీరు పదేళ్లలో అమలు చేస్తుంటే మా అభ్యర్థి కూడా పోటీలో విరమించుకుంటారు. ధైర్యం ఉందా? సవాల్ చేస్తా ఉన్నారా? ఊరికేనే ఏది పడితే అది మాట్లాడితే ఇలా మేము కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మేము ఇచ్చిన హామీ ఒక్కటైనా అమలు జరగకుంటుంటే చర్చకు సిద్ధమని చెప్తా ఉన్నాం. ఇలా అన్ని హామీ అమలు చేసినాం మేము. ఆ పదేళ్లలో మొత్తం హామీలు అమలు చేసినాం. మీరు ఈ పదేళ్లలో ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఏ ముఖం పెట్టుకొని ఒకటి అడుగుతా ఉన్నారు? ఇలా ఏ ముఖం లేక అమ్మ మొన్న శ్రీరామనవమి అయిందా? రాముని కళ్యాణంలో కళ్యాణం అయినాక క్షింతల స్నేహ కళ్యాణం కాకముందా? ఒక్కసారి గట్టిగా చెప్పండి, కోరుతా ఉన్నా. అమ్మా, మే పదమూడు తారీఖు నాడు మే పదమూడో తారీఖు నాడు సౌరవ్ మే పదమూడో తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మన మాజీ శాసనసభ్యులు జగపతిరావు గారి కుమారుడు రాజేందర్ గారిని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపిక చేసింది. దయచేసి మీ అందరినీ కోరుతా ఉన్నాం, ఈరోజు మొన్ననే మీ అందరి ఆశీర్వచనంతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆనాడు ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ ఉచితంగా రవాణా సౌకర్యం ఇస్తా ఉన్నారు. ఇవాళ ఇక్కడ అంతా ఆర్టీసీ బస్సులో ఫ్రీ పోతున్నా పోతలేరా? ఆర్టీసీ బస్సులో అప్పుడు చేస్తున్నా తల్లి, ఆర్టీసీ బస్సులో ఫ్రీ పోతున్నా ఒక్కొక్కసారి చేయమంటే నువ్వు వదిలేవా?
ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఎవరికైనా ఐదు వందల రూపాయల సిలిండర్ ఇబ్బంది ఉంటే మీ యొక్క ఇబ్బంది ఎంఆర్ఓ ఆఫీసులో రాపియండి, వాళ్ళందరూ కూడా తప్పకుండా ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తాం. అట్లనే జీరో కరెంటు బిల్లు పేరు మీద రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకున్న వాళ్ళకు ఉచితంగా బిల్లు లేకుండా రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఇస్తా ఉన్నాం. పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. రేపొద్దున డబల్ బెడ్రూమ్ ఎన్ని లక్షలు ఎన్ని కట్టించారు? డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లు అల్లుడు వస్తే అనుకుంటారు, బిడ్డ వస్తే ఉంటది, మేకలనే కట్టేస్తారని అడిగిన చంద్రశేఖర్ రావు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండమ్మా? కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతా ఉంది. ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, మీరే ఇల్లు కట్టుకోవాలి. అదే విధంగా అదే విధంగా అమ్మా ఈరోజు ఒక మాట ఇస్తా ఉన్నాం. రేపొద్దున ఆగస్టు నెలలో రైతులందరూ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటుగా మహాలక్ష్మి కింద ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడంతో పాటుగా పెన్షన్ నాలుగు వేలు ఇస్తూ వరి ధాన్యం పండించిన రైతులకు ఐదు వందల బోనస్ కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ అని మనం మనం చేస్తా ఉన్నా. ఒక్కసారి గట్టిగా చెప్పండి, కోరుతా ఉన్నా. అమ్మా, మే పదమూడు తారీఖు నాడు మే పదమూడో తారీఖు నాడు సోదరు మే పదమూడో తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మన మాజీ శాసనసభ్యులు జగపతిరావు గారి కుమారుడు రాజేందర్ గారిని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపిక చేసింది. దయచేసి మీ అందరినీ కోరుతాను, ఈరోజు మొన్ననే మీ అందరి ఆశీర్వచనంతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆనాడు ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ ఉచితంగా రవాణా సౌకర్యం ఇస్తా ఉన్నారు. ఇవాళ ఇక్కడ ఆర్టీసీ బస్సులో ఫ్రీ పోతున్నా పోతలేరా? ఆర్టీసీ బస్సులో అప్పుడు చేస్తలే తల్లి, ఆర్టీసీ బస్సులో ఫ్రీ పోతున్నారు. ఒక్కొక్కసారి చేయమంటే నువ్వు పోతలేవా? ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఎవరికైనా ఐదు వందల రూపాయల సిలిండర్ ఇబ్బంది ఉంటే మీ యొక్క ఇబ్బంది ఎంఆర్ఓ ఆఫీసులో రాపియండి, వాళ్ళందరూ కూడా తప్పకుండా ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తాం. అట్లనే జీరో కరెంటు బిల్లు పేరు మీద రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకున్న వాళ్ళకు ఉచితంగా బిల్లు లేకుండా రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఇస్తా ఉన్నాం.
పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. రేపొద్దున డబల్ బెడ్రూమ్ ఎన్ని లక్షలు నాకు తెలియదు. ఎన్ని కట్టించారు డబల్ బెడ్రూమ్లు? డబల్ బెడ్రూమ్లు అల్లుడు వస్తే ఏడ పడుకుంటారు, బిడ్డ వస్తే ఏడ ఉంటది, మేకలనే కట్టేస్తారని అడిగిన చంద్రశేఖర్ రావు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండమ్మా? ఆ? కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతా ఉంది. ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, మీరే ఇల్లు కట్టుకోవాలి. అదే విధంగా అదే విధంగా అమ్మా ఈరోజు ఒక మాట ఇస్తా ఉన్నాం. రేపొద్దున ఆగస్టు నెలలో రైతులందరూ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటుగా మహాలక్ష్మి కింద ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడంతో పాటుగా పెన్షన్ నాలుగు వేలు ఇస్తూ వరి ధాన్యం పండించిన రైతులకు ఐదు వందల బోనస్ కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ అని మనం చేస్తున్నా.